తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచి.
వుయ్యూరు లయన్స్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ కార్యక్రమం. ప్రముఖ సాహిత్యవేత్త, రచయిత, సరసభారతి సాహిత్య సాంస్కృతిక సంస్థ అధ్యక్షులు గబ్బిట దుర్గాప్రసాద్ కు లయన్స్ క్లబ్ తరపున సత్కారం. లయన్స్ క్లబ్ ఆఫ్ ఉయ్యూరు ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా స్థానిక శివాలయం రోడ్లోని సరసభారతి అధ్యక్షులు గబ్బిట దుర్గాప్రసాద్ నివాసంలో నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు నేరెళ్ల తేజ పర్యవేక్షణలో లయన్స్ క్లబ్ ప్రతినిధుల బృందం గబ్బిట దుర్గాప్రసాద్, గబ్బిట ప్రభావతి దంపతులను సత్కరించారు. ఈ దంపతులు 61వ వివాహ వార్షికోత్సవం కూడా కావడంతో వారిరువురికి శుభాకాంక్షలు తెలియజేసి జ్ఞాపికను బహూకరించారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు నేరెళ్ల తేజ, కార్యదర్శి నెల్లి రాంబాబు, ట్రెజరర్ దినవాహి ప్రసాద్, లయన్స్ ప్రతినిధులు పొగిరి రాము, నల్లా శ్రీనివాస్, హసన్ అహ్మద్, నేరెళ్ల కృష్ణప్రసాద్, విశ్రాంత ఉపాధ్యాయులు గబ్బిట రామనాథబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయన్స్ ప్రతినిధులకు సరసభారతి ప్రచురణ స్వీయ రచన పుస్తకాలను సాహితీవేత్త దుర్గాప్రసాద్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఏ వ్యక్తి ఎక్కడ జన్మించినా తన మాతృభాష సంరక్షణ ఒక కర్తవ్యంగా భావించాలని సూచించారు. తెలుగు భాషాభివృద్ధికి, సంరక్షణకు తెలుగువారు చేయాల్సిన కృషిని సరసభారతి అధ్యక్షులు గబ్బిట దుర్గాప్రసాద్ వివరించారు. కార్యక్రమంలో గబ్బిట దుర్గాప్రసాద్ కుమారుడు, జాగృతి సంస్థ ముఖ్య కార్యనిర్వహణాధికారి గబ్బిట వెంకటరమణ పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఉయ్యూరు తరపున ఇవాళ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా మన ఉయ్యూరులో మాతృభాష గురించి సరసభారతి అనే సంస్థ ద్వారా అందరికీ ఒక మాతృభాష గురించి మనకి సందేశాన్ని ఇస్తూ దాని గురించి 30 సంవత్సరాలుగా పోరాడుతున్న మన గబ్బిత దుర్గాప్రసాద్ గారికి సన్మానం చేసుకోవడానికి మనం వాళ్ళ స్వగృహానికి వచ్చి వాళ్ళని సత్కరించుకున్నాము. ఇవాళ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం గురించి ఆయన చాలా గొప్పగా సందేశాన్ని ఇచ్చారు మాకు. ఎంత గొప్పది, అది ఎందుకు ఇచ్చారు అనే దాని మీద కూడా మాకు వాళ్ళు ఆయన సందేశాన్ని ఇచ్చారు. దీనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.